salaar release తరువాత డార్లింగ్ prabhas ఇంతవరకు కొత్త సినిమా షూటింగ్ మొదలు పెట్టలేదు. రాజాసాబ్లో ఉన్న డార్లింగ్ రెస్ట్ మోడ్లో ఉండడంతో ఈ సినిమా షూటింగ్ రీస్టార్ట్ చేయలేదు. విదేశాల్లో వెకేషన్లు, ఫ్రెండ్స్తో పార్టీలంటూ ఎంజాయ్ చేశారు. salaar సక్సెస్ని విదేశాల్లోనే గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. తాజాగా రెస్ట్ మోడ్ నుంచి వర్క్ మోడ్లోకి రెడీ అవుతున్నారు. ఈ నేపథ్యంలో కొత్త సినిమా కూడా మొదలు పెట్టబోతున్నట్లు తెలుస్తోంది. హను రాఘవపూడి దర్శకత్వంలో periodical war love story lock అయిన సంగతి తెలిసిందే. కొన్ని నెలలుగా హను ఈ సినిమా పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో బిజీగా ఉన్నారు. తాజాగా ఆ పనులన్నింటినీ ముగించి ఈ నెల 17న చిత్రాన్ని ప్రారంభించడానికి ముహూర్తం కూడా పెట్టేసినట్లు సమాచారం. అనంతరం రెగ్యులర్ షూటింగ్ కూడా ఇదే నెలలో మొదలు పెట్టాలని భావిస్తున్నారు. దీంతో పాటు మారుతి రాజాసాబ్ షూటింగ్ కూడా ఇదే నెలలో మొదలు కానుందని తెలుస్తోంది. రెండు సినిమాలకు prabhas ఒకేసారి డేట్లు కేటాయించారట. దీంతో దర్శకులు డేట్లు క్లాష్ కాకుండా షూటింగ్ ప్లాన్ చేసుకుంటున్నట్లు తెలుస్తోంది. అంటే డార్లింగ్ ఈ నెల నుంచి మళ్లీ షూట్లో బిజీ అవుతాడని తెలిసిపోయింది. ఆయన మొదలు పెట్టాడంటే ఆగడు, పూర్తయ్యే వరకు మరే పనులు పెట్టుకోడు. షూటింగ్ విషయంలో డార్లింగ్ పెట్టుకున్న రూల్ అది. ఈ ఏడాదంతా ఆ రెండు సినిమాల షూటింగ్లతోనే బిజీగా ఉంటాడని తెలుస్తోంది. దీంతో పాటు సందీప్ రెడ్డి వంగ చిత్రాన్ని కూడా ఇదే ఏడాది చివర్లో ప్రారంభించాలని ప్లాన్ చేసుకుంటున్నాడట. అంటే ఆలోగా రాజాసాబ్ షూటింగ్ని మారుతి పూర్తి చేయాలి. ఇప్పటికే కొంత భాగం పూర్తయిన నేపథ్యంలో ఎక్కువ సమయం కూడా పట్టదు. ఇక salaar 2 వచ్చే ఏడాది మొదలవుతుందని తెలుస్తోంది.